Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతి పెద్ద మార్కెట్ అయిన పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరుగుతుంది ఈ మార్కెట్ వచ్చేసి. ఇప్పుడు ఆవుల రేట్లు అయితే తెలుసుకుందాం. మార్కెట్లో ఈడ కనిపిస్తున్న ఆవు అయితే 44,000కు సేల్ అయింది. దీన్నేనా దూడ? ఇది ఈ దూడ అయితే ఉందంట. మళ్ళా తరుపు పాలపల్ల వేసిందే, పాలపల్లలో ఉంది. ఏం రేటు ఉంటుంది ఇప్పుడు దూడకు?
దూడ ఏ దూడ అంత రేట్ లేదు, కరెక్ట్ చెప్పు.
32,000. 32,000 ఈ దూడకు.
అది వాట్సాప్ బాగానే
25,000 అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే 30,000 అయితే ఇస్తావు. యా ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది. 9652726057. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే తరపు కావాలంటే ఫోన్ చేయొచ్చు. ఇదే వాడు ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది? 48,000. కట్టిందా? ఎన్ని నెలలు? 7 నెలల సూడి అంట. 48,000 చెప్తున్నారు. అడిగిరే వాళ్ళు ఎవరైనా?
40,000 అడుగుతుంది సార్.
ఎట్లా?
40,000 అడుగుతుంది.
40,000 అడుగుతున్నారు. మరి ఎంత ఇస్తావు?
46,000 అయితే ఇస్తాను.
46,000 అయితే ఫైనల్ ఇస్తావు. ఊరు కొల్లాపూరా? జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. సత్యనారాయణ నెంబర్ చెప్పు సత్యనారాయణ.
99
99
49 18 75 16.
49 18 75 16. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయొచ్చు. ఏం రేటు ఆవులకు? 1,00,000. అదేని నెలలు, ఇది ఎన్ని నెలలు? 8 నెలల సూడి, 8 నెలల 10 రోజులు. ఇది నెల తక్కువ దానికొద్ది. గడాలు పోయినా ఇవి? దూడ కూడా ఉందా? పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నావు? దీని ఒక్కదాన్ని 40 అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకుంటే, నువ్వే అడిగిద్దాం. 45 అయితే ఇస్తావు. నీది జవాయిపల్లె, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. ఏం పేరు? నారాయణ. నెంబర్ చెప్పు సరే. 9704999 537. ఫ్రెండ్స్, ఈయన వ్యాపారం చేస్తుంటాడు. ఎవరికైనా ఆవులు కావాలంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు. ఎంత రామస్వామి ఇది? దూడ ఉందా? ఏడుంది? ఇదేనా? కోడి దూడ ఉందంట యావుకు. ఇదేనా?
పాలు మరిచిందంట. మళ్ళా కట్టింది ఏమన్నా?
మళ్ళీ కట్టింది 4 నెలలు చూడు.
4 నెలల సూడే అంట. మళ్ళీ ఇప్పుడు ఎంత ఉంటుంది ఇది?
గడెం చూడు రెండు దిక్కులా.
రెండు దిక్కుల గడెం కూడా పోతుందంట. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది?
అన్న 52,000 చెప్పిన తల్లి పిల్ల.
52. తల్లి పిల్ల కోడిదూడనంట. తల్లి పిల్లకు కలిసి 52,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అన్న 44,000 అడిగారు.
44,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వే అడిగి ఎత్తిద్దాం అనుకుంటే నువ్వే అడిగిద్దాం.
48 అయితే
48 అయితే పట్టిస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి.
91
9133438460. ఇలాది కూడా జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. ఈడ కూడా ఎవరో రైతు తెచ్చిండు ఆవు అయితే. మరి ఏ ఊరు నుంచి వస్తున్నావు నువ్వు?
జంగమ వెళ్ళ వనపడితే అవుతాను.
జంగమాయపల్లి. ఎందుకు ఆడ నిలబడవా? ఆడ నిలబడితే నువ్వు కూడా కనిపిస్తావు కదా.
అట్లా అదా నిలవలేడు మంచి.
మనిషి నిలబడ్డాడు కానీ నువ్వు మాట్లాడుతున్నావు అట్లానే. అయితే వీడియోలో పడొద్దానే అట్లా?
పా. ఇప్పుడు ఏమో
జంగమాయపల్లి నుంచి వస్తున్నావు. యా జంగమాయపల్లి?
వనపడితే అవతలు ఉంటుంది.
వనపర్తి మండల, వనపర్తి పెద్దమందడి మండల్, జంగమాయపల్లి, వనపర్తి జిల్లా.
పెద్ద మంది అనమాట.
కట్టిందా ఇప్పుడు ఆవు ఇది?
కట్టింది 2 నెలల.
2 నెలల సుడి. ఇంతకుముందు ఈనిందా ఇప్పుడు?
మంచి కూడా
ఎన్ని ఈతలు ఈనింది ఇంతకుముందు?
2 ఈతలు.
ఇంతకుముందు 2 ఈతలు ఈనింది, ఇప్పుడు మూడో ఈత. గడెం ఏ సైడ్ పోతుంది అటు?
Right side పొలపాలు
రైట్ సైడ్ అయితే గడెం పోతుంది అట ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు 2 ఈతలు, ఇప్పుడు మూడో ఈతనంట. పాలు ఇస్తుందా మళ్ళా?
పాలు భరే ఇస్తారు. బాయ్స్ పాలు బాయ్స్
బాగా ఇస్తుందా పాలు? ఇప్పుడు రేట్ ఎంత చెప్తున్నావు మళ్ళీ దీన్ని?
40 చెప్పిన
40,000 రేటు చెప్తున్నావు. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? 30,000 అడిగిపోతున్నారు. మరి నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటే 35,000 అయితే ఇస్తావు ఫైనల్గా.
35 అయితే ఇస్తా.
ఇంతకుముందు 2 కోడిదుళ్ళు ఒకటినా? ఏం పేరు నీ పేరు మరి?
మొన్నే మొన్నే ఉన్నా.
మన్యం అంట ఫ్రెండ్స్ నా రైతు పేరు. మరి ఎవరికన్నా ఆవు కావాలంటే పొదుగు దగ్గర చేయి పెడితే ఏమన్నా తంతది గిట్లనా? ఒకసారి పెడితే రైతులు ఎవరైనా కనిపిస్తుంది కదా బాగుందని తీసుకుంటారు. అట్లా పొదుగు దగ్గర కూడా చేయి పెట్టి చూపిస్తున్నాడు రైతు. మరి తన్నడం పొడవడం ఏం చేయదట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా
పొద్దుగాల లీటర్ ఇస్తుంది, సాయంకాలం దూడ చిక్కంగా మళ్ళీ పొద్దుగాల లీటర్ ఇస్తుంది, సాయంకాలం లీటర్.
దూడ పాలు దాగంగా పొద్దున లీటర్ సాయంత్రం లీటర్ పాలు ఇస్తుందట. అవసరం అయితే ఈ రైతు మన్యాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పండి నీది ఒకసారి.
630528827.
63052888827. ఫ్రెండ్స్ మీకు నచ్చితే ఈ ఆవు కావాలనుకుంటే ఈ జంగమాయపల్లె పల్లె జంగమాయపల్లికి చెందిన ఈయనను కాంటాక్ట్ చేయండి. ఎవరు పెద్ద మనిషి ఈ ఆవులు దుళ్ళు నీవేనా? ఏం దుళ్ళు ఇవి? ఏది ఇది కోడిదూడనా లేచింది? ఇది కోడిదూడ, అది పేదూడ. 2 ఆవులు పట్టుకొచ్చిండ్రు. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు రెండు ఆవులకు? 2 ఆవులు 2 దూళ్ళకు 85,000 చెప్తున్నారు. 85,000. మన దేవురు జావాయిపల్లి, కొల్లాపూర్, నాగర్కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? నారాయణ గాలన్న. ఎన్ని నెలల దుళ్ళు ఉంటాయి ఇవి?
అంతా నెలలోపు దుల్లే ఇవి. ఇప్పుడు పాలు ఇస్తాయి ఇవి? ఎన్ని ఇస్తాయి? లీటర్ లీటర్ పాలు ఇస్తాయి. గడాలు కూడా పోయినా ఆవులు? ఎన్ని ఈతలు ఆవులు ఇవి? అది 3 ఈతలు, ఇది 2 ఈతలు. ఎంత అటు రేట్ ఇప్పుడు? రేట్ ఎంత అటు? 85,000 అయితే రేట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అనుకుంటే గడాలు పోయే ఆవులు పాలు ఇస్తాయట. దుళ్ళు కూడా ఉన్నాయి, నెలలోపు దుల్లే. నెంబర్ చెప్పు సార్ నీది. 96 1 8 0 8 7 9 2 2 లాస్ట్కు మళ్ళీ 2 అట. ఎవరికైనా అవసరం అయితే ఆవులు కావాలంటే ఈ గాలని నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఎవరో రైతు ఈడ కూడా 2 ఆవులు పట్టుకొచ్చిండు. మరి ఎక్కడి నుంచి వచ్చిండు ఏందనేది అడుగుదాం ఈయనని కూడా. మరి బాగా పెద్దగా ఉండే ఆవులు అయితే ఇవి. నీవేనా ఆవులు? ఎంత ఉన్నాయా రేటు ఇవి? ఏం రేటు ఉంటాయి ఆవులకు? రెండింటికే. ఏం దూడ అది? అవతల దాందా కోడిదూడ? అవతల దాంది కోడిదూడ ఉందంట. మూడింటికి కలిపి 1,20,000 చెప్తున్నారు. మళ్ళీ కట్టినా ఇప్పుడు ఇవి? ఇది అంటే ఎన్ని నెలలు అవుతుంది?
2 నెలలు అయింది. మళ్ళా
ఇది 8 నెలల సుడి అంట రైట్ సైడ్ది. లెఫ్ట్ సైడ్ది ఏమో మళ్ళీ 2 నెలల సుడితో ఉందంట. కోడిదూడ ఉంది ఆల్రెడీ దానికి.
పాలు కూడా ఇస్తుంది.
ఇదే కోడిదూడ. ఇంకా పాలు చిక్కుతుందా ఇది? ఆహా, సంవత్సరం కాలేదంట దూడ. ఇది ఎన్ని నెలల దూడ ఉంటుంది? 10 నెలల, 11 నెలల?
12 నెలలు.
12 నెలలు ఇప్పుడు రన్నింగ్. పాలు కూడా ఇస్తుంది. మీరు విడితే ఇస్తుందా తంతదా?
ఏం దాన్ని పట్టుకొని చూపిస్తావా?
పో మళ్ళా దూడ ఉంది కదా అడ్డం పోవాడే పక్క.
ఈడ పెట్టి
పాలు వీడి చూపిస్తున్నాడు.
ఇదే పాలు అంత దూడ చీకింది. దూడ చీకిందే, చీకిన బాగా
అదే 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 గడాలు పోయినాయి ఆవులు ఇవి. ఏ ఊరు అటు మనది?
చెన్నారం
చెన్నారం మండల్,
గోపాల్పేట.
గోపాల్పేట్ మండల్, చెన్నారం, వనపర్తి జిల్లా. ఎన్ని ఈతలు ఆవు ఉంటుంది ఇది? ఇది ఇది ఎన్ని ఈతలు ఆవు?
ఇప్పుడే ఇది
ఇది ఫస్ట్ ఈతనే. ఇప్పుడు మళ్ళా 2 నెలల సుడి. అది
ఇది ఒక కోడ నమ్మినాము. మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు రెండో ఈత. ఇప్పుడు అంతకుముందు కోడే పుట్టింది. నెంబర్ గిట్లా చెప్పిన ఇది
91
9154008336 అంతేనా? ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే గోపాల్పేట మండల్, చెన్నారం, వనపర్తి జిల్లాకు చెందిన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆవులు అయితే మంచి బిగ్ సైజ్ ఉన్నాయి. ఆవులు అయితే కోడిదూడ ఉంది. అన్నిటి కలిపి మరి రేట్ చెప్తున్నాడు. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మళ్ళీ కొత్త వాళ్ళకి మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.